హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఈరోజైతే నేను రెస్టారెంట్కి వెళ్ళిన ఏదన్నా ఒక ఫుడ్ తినాలని. ఈ రెస్టారెంట్ ఏదో మీరు గెస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మెనూ చూస్తుంటే నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కుడకంగా ఇంతగానం చూడలేదు పేపర్స్ అయితే. అన్ని పేపర్స్ తిప్పేసినా కుడకంగా మంచి మంచి మెనూస్ కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఫైనల్గా అయితే ఇంకా మండికి అయితే వెళ్ళినాం. తర్వాత ఒక సూప్ అయితే ఆర్డర్ చేసినాం. ఇది మటన్ సూప్ అంట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అది కూడా కొత్తిమీర వేసినందుకు ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కొత్తిమీర వేయడం వల్లనే దీనికి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అయింది. ఇక ఫైనల్గా అయితే మండి అయితే తీసుకొచ్చిర్రు. నేనైతే దీని నిండా ఉంటుందని అనుకున్నా, కానీ అస్సలు లేదు. ప్లేట్లో ఎంత ఉందో అంత మాత్రమే కొంచెం కొంచెం రైస్ పెట్టి పైన పీసెస్ పెట్టిరు. ఇంకా ఫైనల్గా మైనస్ పెట్టి మంచిగా చికెన్ ముక్క తీసుకొని తింటుంటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలు. ఎంత బాగుందో చూడటానికి అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ చికెన్ అయితే మైనస్తో తింటుంటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇంకా బాదం, పిస్తా, కిస్మిస్లు ఇవన్నీ ఉన్నాయి, కానీ వాటికంటే మైనస్తో తింటుంటేనే టేస్ట్ ఇంకా అంటే ఇంకా బాగుంది. మరి మీలో ఎంతమందికి మండి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చికెన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే ఈ చికెన్ మైనస్ ఈ రెండు కలుపుకొని తినడమే నాకు చాలా నచ్చింది. అందుకని మండి పక్కన పెట్టేసి చికెన్ తీసుకొని ఓన్లీ మైనస్తోనే తిన్నా, అంత బాగా అనిపించింది. మరి మీకు ఎంతమందికి మైనస్తో చికెన్ తినడం అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు బిగులు. చూడండి పీసెస్ అయితే ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మొత్తానికైతే మండి ఒక ప్లేట్ అంతానే వచ్చింది. చూస్తేనేమో చాలా పెద్దగా అనిపించింది, కానీ తింటేనేమో కొంచెమే అనిపించింది. ఇంకా చికెన్ పీసెస్ అయితే చూడడానికి అయితే చాలా పెద్ద పెద్దగా అనిపించినాయి, తింటే మాత్రం ఒక్క పీసే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.